ఓం శ్రీ మాత్రే నమః. ఆగస్టు నెల ఇరవై ఎనిమిదవ తేదీ శక్తివంతమైన ఋషి పంచమి. వృశ్చిక రాశి వారికి మహర్దశ పట్టబోతుంది. మరొక నలభై ఎనిమిది గంటల్లోనే మీ జీవితానికి టర్నింగ్ పాయింట్ రాబోతుంది. మీ జీవితంలో మీరు మునుపెన్నడు కూడా చూడలేనటువంటి మార్పులు అయితే మీరు ఈ సమయంలో చూస్తారు అని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు ఈ వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, ఋషి పంచమి దగ్గర నుండి కూడా వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఈ రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి phone number nine five one five four double six seven one eight. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైన పూజల ద్వారా పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకుందాం. విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. ఈ వృశ్చిక రాశి వారి జీవితంలో ఈ సమయంలో కలగబోయే మార్పులు ఏమిటో మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది కనిపిస్తుంది. మీరు కోరుకున్నది జీవితం మీకు లభిస్తుంది. సంతోషకరమైన కాలాన్ని గడుపుతారు. ఉద్యోగులకు శుభ సమయం కనిపిస్తోంది. ఆచార వ్యవహారాలకు పెద్దపీట వేస్తారు. కుటుంబ సౌఖ్యం ఉంటుంది. సుబ్రహ్మణ్య స్వామి వారి సందర్శనం మీకు శుభప్రదం. ముఖ్యమైన కార్యక్రమాల్లో త్వరగా విజయం లభిస్తుంది. ఉద్యోగంలో ఉన్నతమైన ఫలితాలు సాధిస్తారు. గుర్తింపు పెరుగుతుంది. శత్రుదోషం తొలగుతుంది. ఆర్థిక ఫలితాలు అనుకూలంగా ఉన్నాయి. కనకధారాస్తవం చదివితే మీకు శుభప్రదమైన మార్పులు అయితే వస్తాయని చెప్పడంలో సందేహం అయితే లేదు. ఈ వృశ్చిక రాశి వారికి ఈ సమయం మీరు ఏదైతే కావాలని కోరుకున్నారో అది మీ జీవితంలో మీకు దక్కబోతోంది. మునుపెన్నడూ కూడా చూడని రీతిలో మీ జీవితం మారబోతోంది. మీకు మట్టిని పట్టుకున్న బంగారం వలె మారబోతోంది అని చెప్పడంలో సందేహం అయితే లేదు. ఈ వృశ్చిక రాశి వారి జీవితంలో ఈ సమయంలో మీరు కలలో కూడా ఊహించనటువంటి మార్పులైతే మీరు పూర్తిగా చూస్తారనే చెప్పాలి. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడని రీతిలో ఈ సమయంలో మారిపోతుంది.
ఈ రాశి జాతకులకు కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే ఈ సమయంలో ఏడవ స్థానంలో గురుడు ప్రవేశించడంతో కొత్త కొత్త అవకాశాలు అనేవి వస్తాయి. శనిదేవుని ప్రభావంతో మీకు కెరియర్ పరంగా సమస్యలు కూడా కనిపిస్తున్నాయి కనుక మీరు తగిన జాగ్రత్తలు పాటించాలి. ఆర్థిక పరంగా మీకు మంచి భవిష్యత్ అనేది ఉంటుంది. మీరు కోరుకున్న సొమ్మును పొదుపు చేయడంలో ఘన విజయం సాధిస్తారు. మీరు అంకిత భావంతో డబ్బు సంపాదించడంలో నిమగ్నమై ఉంటారు. మీ ఆర్థిక స్థితిని బలోపేతం చేసుకునేందుకు మీ జీవిత భాగస్వామి సోదరుల మద్దతు కూడా మీరు పొందుతారు. రాహుకేతువుల సంచారం వేళ కొన్ని కొత్త ఆదాయ వనరులు కూడా పొందుతారు. గురువు ఎనిమిదవ స్థానంలో సంచారం చేసే సమయంలో విదేశాల నుండి కొన్ని ప్రయోజనాలు పొందే అవకాశం కూడా కనిపిస్తుంది. ఈ రాశి వారి ప్రేమ జీవితం గురించి చూసుకున్నట్లయితే శనిదేవుడు ఏడవ స్థానంలో సంచారం చేయనున్నాడు. ఈ కాలంలో మీరు పాత భాగస్వామిని మళ్ళీ కలుసుకునే ప్రయత్నాలు కూడా చేసే అవకాశాలు అయితే మీకు ఈ సమయంలో కనిపిస్తూ ఉన్నాయి. మీ జాతకంలో మీరు ఇప్పటి వరకు కూడా చూడని మార్పులు అయితే చూస్తారు. ఈ రాశి వారికి గురుడు ఏడవ స్థానంలో రవాణా చేసే సమయంలో మీరు వ్యాపార పరంగా పురోగతి సాధిస్తారు. మీ పని ప్రాంతంలో స్నేహితులు, సహచరులు, జీవిత భాగస్వామి నుండి సానుకూల ఫలితాలు పొందుతారు. రాహుకేతువుల సంచారం మీకు సహాయకరంగా ఉంటుంది. గురుడు ఎనిమిదవ స్థానంలో సంచారం చేసే సమయంలో కొన్ని కొత్త వ్యాపార ఒప్పందాలు కూడా చూడవచ్చు. ఈ రాశి అవివాహితులకు మంచి వివాహ సంబంధాలు వచ్చే అవకాశం ఉంటుంది. మరొక వైపు శనిదేవుని ప్రభావంతో మీరు మానసిక ఒత్తిడి ఎదుర్కొనాల్సి ఉంటుంది. అయితే శని ప్రభావం నుండి విముక్తి పొందిన తర్వాత మీరు మానసికంగా చాలా సంతోషంగా కూడా ఉంటారు. మీ కుటుంబ పరిస్థితులు గతం కంటే కూడా మెరుగవుతాయి. ఈ రాశి వారికి ఏడాదిలో ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయి. శని ఈ రాశి నుండి ఎనిమిదవ స్థానంలో ప్రవేశించినప్పుడు ఆరోగ్యపరంగా కొంత ఇబ్బంది అనేది కనిపిస్తుంది. మీకు ఒత్తిడి పెరుగుతుంది. ఈ కాలంలో మీరు శారీరక, మానసిక ఆరోగ్యం రెండింటిపైన కూడా పూర్తిగా శ్రద్ధ వహించాలి. అయితే గురుడి స్థానం మారిన సమయంలో మీ శక్తి సామర్థ్యాలు కూడా పెరిగే అవకాశం అయితే మీకు ఈ సమయంలో కనిపిస్తోంది. ఈ రాశి జాతకులకు ఈ సమయం అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది కనిపిస్తోంది. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక ఈ వృశ్చిక రాశి వారి యొక్క గుణగణాలు ఏ విధంగా ఉంటాయి, ఈ రాశి వారికి ఆగస్టు నెల వీరి జీవితంలో కలగబోయే మార్పులు, పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో ఆర్థికంగా కొంత కష్టకాలమనే చెప్పాలి. మీ ధనాధిపతి గురుడు ఎనిమిదవ ఇంట్లో అంటే అష్టమ స్థానంలో ఉండడం చేత అనవసరమైన ఖర్చులు అనేవి పెరగవచ్చు. కుటుంబ సభ్యుల ఆరోగ్యం, విలాసాల కోసం ఎక్కువగా ఖర్చు చేయాల్సి వస్తుంది. పెట్టుబడులకు ఇది సరైన సమయం అయితే కాదైనప్పటికీ కూడా మీ రాశి అధిపతి కుజుడు మరియు లాభాధిపతి బుధుడు అనుకూలంగా ఉండడం చేత ఆదాయానికి పూర్తిగా లోటు అయితే ఉండదు. ఖర్చులను నియంత్రించుకోవడం చాలా ముఖ్యం. కుటుంబ జీవితానికి కూడా ఇది చాలా మంచి సమయం అనే చెప్పాలి. అర్ధాష్టమ శని వీడడం వలన గృహంలో ప్రశాంతత, సంతోషము నెలకొంటాయి. నాలుగవ ఇంట్లో రాహు ప్రభావం చేత తల్లిగారి ఆరోగ్యంపైన శ్రద్ధ పెట్టాలి. ఆగస్టు ఇరవై ఒకటి తర్వాత సప్తమాధిపతి శుక్రుడు భాగ్యస్థానంలోకి రావడం వలన జీవిత భాగస్వామికి అదృష్టం కలిసి వస్తుంది. పంచమాధిపతి గురుడు ఎనిమిదవ ఇంట్లో ఉన్నందున పిల్లల యొక్క ఆరోగ్యం లేదా వారి యొక్క ప్రవర్తన గురించి కొంత ఆందోళన కూడా కలగవచ్చు కనుక మీరు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. చూసారు కదండి, ఈ వృశ్చిక రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఇక ఈ రాశి వారి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయో మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక వీరు చాలా అరుదైన స్వభావాన్ని కలవారుగా ఉంటారు. వీరు వీరిని చూస్తే అందరూ చాలా మొండివారు, మూర్ఖులు అని అనుకుంటారు. కానీ వృశ్చిక రాశి వారు పరోపకారం చేసేవారు. ఇతరులకు సహాయం చేయడం అంటే వీరికి చాలా ఇష్టం. వృశ్చిక రాశి వారు చాలా ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలవారుగా ఉంటారు. చూడడానికి అందంగా ఉండడమే కాదు, ఇతరులు చూడగానే వారి యొక్క కష్టాలను మీతో పంచుకోవాలి అని అనుకుంటారు. మీరు మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడానికి వీరు ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. దీని కారణంగా తొందరగా ఎదగడం జీవితంలో తొందరగా ఎదగడానికి అవకాశం అనేది వస్తుంది. స్నేహానికి వీరు ఎక్కువ విలువిస్తారు. అనగా స్నేహితులతో ఎక్కువసేపు కాలాన్ని గడుపుతారు. స్నేహితులకు సహాయం చేయడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. వారి కష్ట సుఖాలను కూడా వీరు పంచుకుంటారు. ఈ రాశిలో జన్మించిన వారు ఇతరులతో ఎక్కువగా స్నేహాన్ని పంచుకుంటారు. ఈ రాశిలో జన్మించిన వారి శరీరం కూడా చాలా గట్టిగా ఉంటుంది. అనగా చాలా దృఢమైన శరీరం కలవారుగా ఉంటారు అని అర్థం. కోపతాపాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అందుచేత వీరు ముందు వెనుకలు ఆలోచించకుండా బంధువులతోనూ స్నేహితులతో కూడా తగాదాలు పెట్టుకుంటూ ఉంటారు. ఈ రాశి వారు మంచి హోదాలో స్థిరపడతారు. సమాజంలో ఇతరులు వీరిని చూసి భయపడి వీరిని గౌరవిస్తారు. ప్రతి విషయంలోనూ నిర్దిష్టంగా వ్యవహరిస్తారు. ఖర్చు చేయడానికి ఆలోచించే స్వభావం అయితే వీరిలో ఉంటుంది. అయినప్పటికీ కూడా అనవసరమైన ఖర్చులు చేస్తారు. వీరిని ఆశ్రయించి కొందరు తిరుగుతూ ఉంటారు. వీరికి స్త్రీల విషయంలో ఆపేక్ష అధికంగా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో అలవాట్లు మితిమీరడం చేత ఆరోగ్యం వీరికి దెబ్బతినే అవకాశం కూడా ఉంటుంది. అందుచేత వీరు దురలవాట్లకు దూరంగా ఉంటే మేలు. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే వృశ్చిక రాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.